ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి తెల్ల శనగలు అంటారు, కాబూల్ శనగలు అంటారు. ఇవి ఎలా గుడాలు వేసుకున్నాం, ముందుగానే వీటిని కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి ఒకరోజు ముందు నైట్ల. ముందుగా ఇలా నీళ్ళల్లో నానబెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన ఉడికించుకోవాలి వీటిని. వీటిని స్టవ్ పైన ఇలా ఉడికించుకోవాలి. ముందుగానే ఒక రోజు ముందు నానబెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ అటు పెట్టినాం. స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో సరిపడా నీళ్ళు పోసి ఇలా ఉడికించుకోవాలి. ఈ గుడాలు ఉడికినాయి. దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కళ్యామాకు, కొంచెం ఇలా గోంగూర సుత వేసుకోవాలి పోపుల, మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇవి ఎట్లా మరగవుతుందో చూపిస్తాం. స్టవ్ అంటు పెట్టినాం. ఈ స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకున్నాం. రెండు చెంచాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, గోంగూర, ఎండుమిర్చి, పావు చెంచాడు పసుపు, చిటికెడంతా ఇంగు మొత్తం కలుపుకోవాలి. తగినంత ఉప్పు, ఉడకబెట్టుకున్న గుడాలు ఇందులో పోసి కలుపుకోవాలి. కొత్తిమీర మొత్తం ఒకసారి దీన్ని ఇలా కలుపుకోవాలి. దీన్ని పోపు పెట్టుడు అంటారు. ఇప్పుడు పోపు పెట్టుడు అయిపోయింది. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. కాబూల్ శనగలు మర్రవసులు అయినాయి, గుమగుమలాడుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, కాబూల్ శనగల గుడాలు ఎంత రుచిగా ఉంటాయో, బుక్కిన కొద్దీ బుక్కాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది. ఇవి ఆరోగ్యానికి సుతా చాలా మంచిది. ఇవి కాబూల్ శనగల గుడాలు.